Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీరామలింగేశ్వర స్వామి దేవస్థానం కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు విశ్వ హిందూ పరిషత్ పల్నాడు జిల్లా సమరసత అధ్యక్షులు గజవల్లి నాగపవన్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావులు పాల్గొంటున్నారని తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ. హిందూ బంధువులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియచేస్తూ విశ్వ హిందూ పరిషత్ పల్నాడు జిల్లా సమరసత అధ్యక్షులు గజవల్లి నాగ పవన్ కుమార్. విశ్వ హిందూ పరిషత్ వినుకొండ వారి నిర్వహణలో మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ప్రతి సంవత్సరం జరిగినట్లుగానే ఈ సంవత్సరం కూడా మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో హిందూ బంధువులందరూ కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి వినుకొండ శాసనసభ్యులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారు, మాజీ శాసనసభ్యులు శ్రీ మక్కెన మల్లికార్జునరావు గారు ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేయడం జరుగుతున్నది. గిరి ప్రదక్షిణ కార్యక్రమం కొండమెట్ల వద్ద ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయకుడి దేవస్థానం వద్ద నుండి బయలుదేరి గమిడి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం వద్దకు, అక్కడ నుండి తిమ్మాయిపాలెం రోడ్డు నుండి నాగులపుట్ట వరకు, అక్కడ నుండి వెలటూరు పోవు రహదారిలో కొండ మార్గం గుండా బయలుదేరి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు, అక్కడ నుండి బయలుదేరి శ్రీ రంగనాయకుల స్వామి వారి దేవస్థానం వద్దకు, అక్కడ నుండి మెయిన్ బజారు గుండా బోసుబొమ్మ సెంటర్, అక్కడ నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఉన్నటువంటి అక్కడికి రావడంతో గిరి ప్రదక్షిణ కార్యక్రమం అనేది ముగుస్తుంది. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో హిందూ బంధువులందరూ భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు విశ్వ హిందూ పరిషత్ వినుకొండ.